నమస్తే అందరికీ, విష్త వచ్చేసింది, మస్తు మస్తు వార్తలు పట్టుకొచ్చేసింది. అన్నట్టు అదానీ కంపెనోళ్ళు కాంట్రాక్టులు దక్కించుకునేందుకు వందలు వేల కోట్ల లంచాలు ఆశ చూపిస్తున్నారని పెద్ద గాల్దుమారం లేచే కదా. ఇటు తెలంగాణ సర్కారు వాళ్ళకు కూడా 100 కోట్లు ఇచ్చిందని మస్తు పంచాదైంది. అయితే ఆ పైసలను మళ్ళా వాళ్ళే వాళ్ళకే వాపస్ ఇస్తున్నామని చెప్పేసిండు తెలంగాణ సీఎం రేవంత్ సారు. ఇక ఆ పంచాది అటు పెడితే మన వార్తల ముందుగా ఏం చేద్దాం, హెడ్లైన్ చూసేద్దామా? చేపల మార్కెట్ల తూకాల మోసాలు, కిలకు అర్ధ కిలో దండి కొడుతున్నారట అక్కలు. అయ్యప్ప దీక్షలున్నా లంచాలు తీసుకుంటున్నాడు ఈ స్వామి, ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటే తప్పేంటి అనుకుంటుండా ఏమి? పగటి బువ్వ తినలేక కడుపు మాడుతుందట పిల్లగాళ్లకు, కుక్కలు కూడా ముట్టవు ఈ కూడు అంటున్నారు చూసినోళ్ళు. కొడవళ్ళు బట్టి వరి కోతలకు దిగిర్రు దేవుళ్ళు, రాముల వారికి సమర్పిస్తారట కోటి తలంబ్రాలు. స్వామియే శరణమయ్యప్ప. అయ్యప్ప మాలలున్నోళ్లకు కట్టుబాటు ఉంటుంది, మాలలున్నన్ని రోజులు చాలా నిష్టగా ఉంటారు. ఇక మామూలుగా ఉన్నప్పుడు ఎన్ని దురలవాట్లున్నా మాలేసినన్ని రోజులు అవన్నీ బందు పెడతారు. పచ్చి తాగుబోతులు తిరుగుబోతులు కూడా మాలలున్నన్ని రోజులు మందు జోలికి పోరు, నీసు కౌసు వాసన కూడా చూడరు. కానీ అవినీతాసురులు మాత్రం మాలలున్నమన్న సోయి కూడా మర్చి పాప పనులు ఎట్లా చేస్తుర్రో చూడుర్రి.
ఇక నిండా మునిగినోనికి సలేందో అనుకున్నాడో ఏందో గీ స్వామి. అయ్యప్ప దీక్షలుండి కూడా ఇసొంటి పాప పని ఎట్లా చేయబుద్దయిందో ఈయనకు. అయ్యప్ప మాలేసినా కూడా స్వామి గారికి అయ్యప్ప ధ్యాస కంటే అవినీతి మీదనే ధ్యాస ఎక్కువ ఉన్నట్టున్నది. ఓ దిక్కు పడి పూజ చేసుకుంటేనే నిష్టగా పడి పడి దోసుకునే పూజలు కూడా ఎట్ ఏ టైం కంటిన్యూ చేస్తున్నాడు. పెద్దపల్లి జిల్లా ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో ఏఈగా కొలువు వెలుగబెడుతున్నాడు నరసింహారావు అనే ఈ స్వామి. జూలపల్లి మండలం కాశాపూర్ కాడ కాలువ పని చేసిన కాంట్రాక్టర్కు బిల్లులు ఇచ్చేటందుకు చెప్పులు అరిగేటట్టు తిప్పించుకున్నాడట. ఏంది సారు ఎన్నొద్దులు తిరగాలని చుట్టూ అంటే తెలుసు కదా, నువ్వు పెట్టిన బిల్లు రావాలంటే నా జేబు ఫుల్ కావాలి, అప్పుడే నీ బిల్లు చిల్లు లేకుండా వస్తుందని చెప్పిండట. అయ్యప్ప దీక్షలుండి కూడా ఈ పాప పని ఏందని ఫీల్ అయిపోయిన కాంట్రాక్టర్ శ్రీనివాస్ అన్న ఎంబడే ఏసీబోలో ఫిర్యాదు ఇచ్చిండు. ఇక ఓ జిరాక్స్ సెంటర్లా ఏఈ స్వామి 20,000 పుచ్చుకుంటుంటే రెడ్ హ్యాండెడ్గా పోయి పట్టుకున్నారు ఏసీబోలో. ఇక దొరకంగానే చూడురి, ఎన్న పెడితే నాకడు ఏలు పెడితే కొరకడు అన్నట్టు ఏమన్నా అమాయక ఫేస్ పెట్టి చూస్తున్నాడా? మరి దీక్షలు పట్టేదే నిష్టగుండి నిగ్రహంగా కాపాడుకునేటందుకు. అసొంటిది దీక్ష పట్టి కూడా ఇసొంటి దిక్కుమాలిన పనులు బంద్ చేయకుంటే ఇక దీక్షకు అర్థమైంది స్వామి అని సొట్టు పెడుతుర్రట ఈ సంగతి ఎరకైన పెద్దపల్లి దిక్కు పబ్లిక్కు.
మార్కెట్లా పండ్లో కూరగాయలో మటనో చికెనో కొనేతందుకు పోతే అంతో ఇంతో దండి కొడుతుంటారు కొందరు బేరగాళ్ళు. ఇదంతా ఓపెన్ సీక్రెటే. అయితే దండి కొట్టుడు అంటే ఏదో షేటాకో సౌగ్రామో కొడితే ఎహె పోనీతి గా ఇంత దానికి మళ్ళా అడిగి పోయి వాళ్ళతోటి ఎవడు పెట్టుకుంటాడు, అసలే కంపలు, ఆ పైసలేవో వాళ్ళ బొందకు పెట్టుకొని వాళ్ళ కక్కిర్తి ముఖంలో మన్ను అని తిట్టుకొని సపోర్ట్ చేయక ఊకుంటాం. సరే చేటాకో అద్దపావు అంటే ఏమో అనుకోవచ్చు కానీ కిలకు అర్ధ కిలో దండి కొడితే ఊకుంటారా? ఇక చూడు ఎట్లా దుమ్ము దులిపిండో గీ అన్న.
200 रुपए बेचो, तुम 200 रुपए बेचो, ग्राहक को समझ में आया तो लेता, ना तो नहीं लेता। चोरी कहीं को कर रहे?
चोरी करके तो पेट भर
कहीं का भरता चोरी करके पेट? चोरी करो, लोगों को आंखों में मिर्ची डाल के लूट लो।
అన్న तुम्हारा ప్రాబ్లం ఏందన్న ఇప్పుడు?
कहीं का प्रॉब्लम? सीधा तराजू रख के सीधा तोल के देना, हराम का पैसा लोगों के पास।
ఇంటున్నారా చేపలమ్మేటామని ఎట్లా గదిరిస్తుండో గీ భయ్యా? అయ్యో పాపం ఆడామె మీదకి గట్ల గుస్సైతున్నావేంది భయ్యా అనిపిస్తుంది ఎవ్వరికైనా. కానీ వీళ్ళు చేస్తున్న మోసం తెలిస్తే ఇంకో 4 సొట్లు పెట్టినా సరే అంటారు ఎవ్వలైనా. పట్నం మైలార్దేవుపల్లి ఉడంగడ్డ కాడున్న చేపల మార్కెట్ ఇది. చేపలు కొందామని వచ్చిన గీ అన్నకు సున్నం బొట్లు పెట్టిందట గీ అక్క. కిలకు 400 గ్రాములు దండి కొట్టిందట. అగో ఆ బాట్లు చూడు, చూస్తందుకు కిలబాటు బరాబరే ఉందట, కానీ జోకితే 600 గ్రాములే దూకుతుందట. మరి ఇదెట్లా బయటపడ్డదంటే 5 కిలోల చేపలు కొని ఈకలు తోకలు తీపిచ్చి ముక్కలు గోపిచ్చి ఇంటికి గుంట పోతే 2 కిలోల మీద అద్దపావే ఉన్నాయట. అవు భయ్యా సయ్యేనా మై బోలాసో.
5 किलो मच्छी लेके गया, कटा के लेके गया। वहाँ पे जाने के बाद देखा तो मेरे को 2.5 किलो से भी 2 किलो भी कम नहीं आई। आगे मेरे को डाउट आके मैं मेरा तराजू ला के तोला तो यहाँ पे पूरे जनों के वही हाल है, पूरे जनों के कम से कम 50-60 जनों की मच्छी तोले, पूरों के वही है तराजू में। ये
ఒరే ఇదెక్కడ నిలువు దోపిడిరో, ఈకలు తోకలు తీసేస్తే కిలోకు అర్ధ కిలో పోతాయా అని వాపసు పట్టుకొచ్చి ముఖం మీదనే అడిగిండు ఇట్లా. అయితే ఏంది ఇప్పుడు పొట్ట తిప్పలకు దండి కొడుతున్నాం అని దబాయిస్తే బాట్లు గుంజుకొని 100 నెంబర్కు ఫోన్ కొడితే పోలీసు వాళ్ళు వచ్చిరిగా. ఈ ఒక్క ఆమెనే కాదు, ఇక్కడ అందరు ఇట్లనే మోసం చేస్తున్నారట వచ్చిన వాళ్ళను. అగో బాట్లు చూపెట్టమంటే లేవు లేవు మాతాన లేవు అని దాచిపెట్టుకుంటారు చూడు.
स्कैम लोग क्या कर रहे हैं?
ఇక పోలీసు వాళ్ళే తూనికలు కొలతల శాఖ వాళ్ళకు ఫోన్ కొట్టి కేసు బుక్ చేయించిరట. కానీ ఏదో ఈసంలో మాసం అన్నట్టు తెలియకుండా గింత దండి కొడతారు. కానీ అడ్డికి పావుసేరు అన్నట్టు సగానికి సగం దండి కొట్టి మందికి గుండు కొట్టుడు ఏం పద్ధతక్క? అగ్వసగ్వ అని ఎందుకు నమ్మియాలే, సగానికి సగం ఎందుకు దోసుకోవాలి అని గరమైండి అన్న.
200 रुपए बेचो, तुम 200 रुपए बेचो, ग्राहक को समझ में आया तो लेता, ना तो नहीं लेता। चोरी कहीं को कर रहे?
चोरी करके तो पेट भर
कहीं का भरता चोरी करके पेट?
चोरी करो, लोगों को आंखों में मिर्ची डाल के लूट लो।
అన్న, तुम्हारा ప్రాబ్లం ఏందన్న ఇప్పుడు?
कहीं का प्रॉब्लम?
ప్రాబ్లం కావాలి.
सीधा तराजू रख के सीधा तोल के देना, हराम का पैसा लोगों के पास।
ఈసంత రమ్మంటే ఇల్లంతా నాదే అన్నట్టుంది వీళ్ళ కథ. పోనీ పోనీ అని సదరకపోతా ఉంటే ఏకుపోయి మేకు లెక్క తయారవుతున్నారు గిట్ల మందిని దోసుకునేటోళ్ళు ఆడాడ. అందుకే షిటాకు కాదు కదా తులం తేడా వచ్చినా అస్సలు ఊకోవద్దు, ఏడికైతే ఆడికాయ అనుకుంటున్నారట గీ భయ్య చేసిన పని చూసి తారీఫ్ చేసిన వాళ్ళంతా.
శానా సినిమాలల్లా హీరోయిన్ హీరో ప్రేమలా ఎట్లా పడుతుంది? హీరోయిన్ను పోకిరిగాళ్ళు ఏడిపిస్తే హీరో పోయి వాళ్ళని పట్టుకొని తంతాడు. ఇక ఆ ఫైటింగ్ చూసి హీరోయిన్ ఫ్లాట్, తర్వాత సాంగ్ ఎన్కట్ సంది గిదే ట్రెండ్ నడుస్తుంది. కాకుంటే ఈ నడుమ విలన్లు చేసే పని కూడా హీరోలే చేసి హీరోయిన్లను ఏడిపిస్తుర్రు. అది వేరే ముచ్చట. కానీ అయితే గీడో కాడ అచ్చం సినిమాలు అయినట్టే అయిందోళ్ళ ఈ కథ. పెండ్లి పిల్లగాని హీరోయిజం చూసి పెండ్లి పిల్ల ఫుల్ ఖుషైన ముచ్చటకిది.
మన ఇండియాలో టామ్ క్రూజ్ లెక్క డూపులు పెట్టుకోకుండా ఒరిజినల్ ఫైటింగులు చేసే హీరోలు లేరనుకుంటారు కానీ ఎందుకు లేరిగో మన ఇండియన్ టామ్ క్రూజ్ గీ బ్రదరే ఉన్నాడు కదా. సుడురి మిషన్ ఇంపాసిబుల్ సినిమాల టామ్ అన్న గాల్లే విమానాన్ని చేజ్ చేసుకుంటా పోయి ఎట్లెక్కుతాడో గీ పెళ్లి పిల్లవాడు కూడా గట్లనే రన్నింగ్లు ఉన్న మినీ గూడ్స్ ట్రక్కును అట్లనే పోయి ఎక్కిండు. సేమ్ సినిమాల సీన్ ఉన్నట్టే లేదు, రన్నింగ్ బండిల విండోలోకి వెళ్ళి లోపట ఎట్లా జొర్రిండు. ఇదేదో సినిమా సీన్ కాదు, నిజంగా జరిగిన ముచ్చట్నే. ఇట్లా బండి ఎక్కినైన పేరు దేవకుమారు, ఉత్తరప్రదేశ్లో ఉన్న మీరట్ కాడ ఉంటాడు. నిన్న పొద్దుగాల పెళ్లి మండపానికి గుర్రం మీద ఊరేగింపుగా పోతుంటే ఆ పెళ్లి పిల్లగాని మెడలున్న పైసల దండలకెళ్ళి నోట్లను గుంజుకొని బండిని స్పీడ్గా దంచుకొని పోనిచ్చిండట. నా మెడలేసిన దండలున్న పైసలే కొట్టేసి పోతావురా బట్టేబాజ్ అని హీరో లెక్కనే గుర్రం మీదకెళ్ళి దుంకిండు. ఓ బండి పట్టుకొని వెనక సీట్ల కూసున్నాడు. ట్రక్కును చేజ్ చేసిండు. వాడు ట్రక్కును ఆపమంటే ఆపలే ఇక అంతే. ఇక బైక్ మీదకెళ్ళి ట్రక్కు మీదకి ఇట్లా రన్నింగుల్నే దుంకిండు. గట్టిగా పట్టుకొని క్యాబిన్లో జొర్రిండు. ఆ పెళ్లి కొడుకు అట్లా వచ్చి పట్టుకుంటాడని కలలో కూడా ఊహించని డ్రైవర్ గానికి షాక్ ఇచ్చిండు. వాడిని దొరకబట్టి ఆపరా బడివే అని బండి ఆపిచ్చి నడి రోడ్డు మీద వాని దవడ పనులు రాలగొట్టిండు. ఇక అప్పటికే వెనక పొంటి అలా సుట్టపోళ్ళు అంత వచ్చి వాడిని రౌండప్ చేసిర్రు. ఈ పంతం అండంగా దోమిరిగా పోలీసు వాళ్ళకి అప్పచెప్పిర్రు. ఇప్పుడు ఈ వీడియో ఇంటర్నెట్లో ఇర్గా మరగా తిరుగుతున్నది. మనోడు గ్రూమ్ కాదు ధూమున్నాడు పో. పెళ్లి పిల్ల పెళ్లికి ముందే పిల్లగాని హీరోయిజం చూసి ఇంకా ఫిదా అయి ఉంటుందని మస్తుగా కామెంట్లు చేస్తున్నారు నెటిజన్లు. కానీ భయ్యా మాత్రం ఇట్లా సాహసం చేయరా డింబకా అని పెళ్లి రోజును మెమరబుల్ డే చేసుకున్నాడు పో మొత్తానికైతే.
చాలా మంది సర్కారు బడులను సరిగ్గా వాడుకోరు కానీ ఫీజులుండవు, బుక్కులు బట్టలు ఫ్రీ, పగటి పూట బువ్వ కూడా ఫ్రీ. పెద్ద పెద్ద చదువులు చదివిన సార్లు టీచర్లు ఉంటారు. అయినా ప్రైవేట్ బడుల దిక్కే మొగ్గు చూపిస్తుంటారు పిల్లగాళ్ళ తల్లిదండ్రులు. ఎందుకు అనిపిస్తుంటుంది అప్పుడప్పుడు? ఎందుకంటే సర్కారు బడులంటే మేడి పండు చందం లెక్క, డంబాశారం లెక్క, పైన పటారం లోన లొటారం లెక్క ఉంటాయి కాబట్టి. గవన్నీ మాటలు ఎందుకోల్లా? ఇగో ఈ కరీంనగర్ సర్కార్ పాత పెద్ద బడి లెక్క ఉంటదంటే చక్కగా సరిపోతుంది కావచ్చు.
ఈ పిల్లగాళ్ళంతా చేతులలో పట్టుకొని చూపెడుతున్నాయి మాడిపోయిన దోశలు కావచ్చు అనుకునేరు. మాడి చెక్కలైన పగటి బువ్వనే. ఇగో వండిన అన్నం అంతా చెత్త డబ్బల వారేసిరు చూడు మొత్తానికి మొత్తం. అసలు మనుషులు తినే తిండేనా ఇది? కుక్కలు కూడా ముట్టాయి కావచ్చు. మెత్తగా లైలేక తయారై గంజు అడుగంతా మాడి మసిబొగ్గై చెక్కలు చెక్కలు లెక్కలేసిందట. పాపం ఆకలితోటి పగటి బువ్వ తిందామని ప్లేట్లు పట్టుకొని వచ్చిన పోరగాళ్లకు నీళ్ళసారు కలుపుకొని నోటికాడ పెట్టుకోగానే యాక్ అని కక్కొచ్చినట్టు అయి తినలేక తీసుకొచ్చి పారేసిరట అందరికందరు.
స్కూల్లో మంచిగా ఉంటలేదు. ఉన్నప్పుడే మంచిగా ఉంటుంది, లేకపోతే మొత్తం పిండి పిండి ముద్దలు ముద్దలు, కింద మాడిపోయిన వాసన, మొత్తం బియ్యం నీళ్ళు నీళ్ళు మెత్తగా వండిన కూరలే వండుడు. రూల్ ప్రకారం పెడతలేరు ఫుడ్ మాకు.
ఏమన్నా అంటే కడుపు నొప్పి అంటే కూడా ఇంటలే, మొత్తం పలుకు పలుకు బియ్యం, మాకు సంబంధం లేదా అంటారు. చెప్తే హెచ్ఎం సార్ కంప్లైంట్ ఇస్తే సార్ రెస్పాండ్ ఇస్తలేడు.
మరి గిట్టెట్లా వండిర్రు నెరి గింత అద్మానమా అనంటే అసలు ఆ బియ్యమే బాగలేవట.
ఈ బియ్యం ఎవరు పంపించారు? బియ్యాన్ని చూస్తే మాత్రం సన్న బియ్యం ఉన్నాయి, మంచి బియ్యంలో కనబడుతున్నాయి. నీళ్ళలో అయితే మాత్రం మొత్తం ముద్ద అయిపోతున్నాయి. ఆ బియ్యం రేషన్ బియ్యాన్ని పట్టించి తెత్తుర్రా, లేకపోతే ఫ్యాక్టరీలో పట్టిన బియ్యాన్ని నూకలైతే ఆ నూకలను పిండి అవుతున్నాయి. ఆ నూకలు ఆ పిండిని తయారు చేసి మళ్ళీ కెమికల్ కలిపి వీటిని మళ్ళీ ఈ యొక్క హాస్టళ్ళకు, ఈ స్కూళ్ళకు పంపించడం జరుగుతుంది.
చూస్తేందుకు సోనా మసూరి బియ్యం వల్ల సన్నగా నున్నగానే అవపడుతున్నాయి కానీ వండంగానే లై లయ్య తయారై మాడిపోతున్నాయట. ఈ ముచ్చట అక్కడి సారికి కూడా చెప్పిందట ఈ వంటల కాంట్రాక్ట్ తీసుకున్నామే.
ఎగ్స్ బిల్లు ఏప్రిల్ నుంచి వస్తలేదు. ఒక్క ఎగ్గుకు 2 రూపాయలు లాస్ అవుతున్నాం. 7 రూపాయలు పెట్టి కొనుక్కొస్తున్నా నేను. మాకు 5 రూపాయలు వస్తాయి. మేము అప్పులు చేసి పుస్తకాలు బ్యాంకులో పెట్టి అప్పులు చేసి తీసుకొస్తున్నాం.
అరే గుడ్ల రేట్ల ముచ్చట కాదమ్మా, బియ్యం సంగతి ఏందో చెప్పు ఫస్ట్ అయితే.
వారానికి 3 సార్లు గుడ్డు పెట్టాలి. 175 రూపాయలకు ట్రే పడుతుంది మాకు. వచ్చేది 150 రూపాయలు మాకు. అవి కూడా ఏప్రిల్ దగ్గర ఉంది బిల్లు. పైసలు కూడా వస్తలేవు మాకు. 1 ఇయర్ నుంచి బిల్లులే లేవు.
నీ గుడ్లు సలాగుండా సర్కారు వాళ్ళు 5 రూపాయలు కట్టిస్తున్నారు, నువ్వు 7 రూపాయలు పెట్టి తెస్తున్నావు అంతే కదా. ఆ బిల్లు కూడా ఏడాది సంది రాలే అంతేనా? ఇక ఇప్పుడు చెప్పు, నువ్వు వండిన ఆ పగటి బువ్వ పోరగాళ్ళు ఎందుకు తినలేదు?
ఇవాళ అయితే తినలేదు. ఇవాళ మొత్తం మెత్తగా అయింది, అన్నం మంచిగా లేదు. ఇది మొన్న ఫ్రైడే రోజు అయితే ఆ రోజు తిన్నారు. హెచ్ఎం సార్ ఆల్రెడీ నేను చెప్పిన, రైస్ మంచిగా లేదు సార్ అంటే వండేటప్పుడు వచ్చి చూసిండు, మనం ఏం చేస్తామమ్మా అక్కంచెలు వచ్చినాయి కాబట్టి వండాలి అదే రైస్ అని అన్నాడు. వండిన ఆ రోజు తిన్నారు. ఈ రోజు మాత్రం 10th class వాళ్ళు తినలేదు, అది మొత్తం పడేసిర్రు.
అది ముచ్చట. మరి మేడి పండు చూడ మేలిమై ఉండును అన్నట్టు చూస్తందుకు సన్నగా ఎట్లుంటున్నాయి, వండితే గిట్లెందుకు అవుతున్నాయో, ఎవరు మాయ చేస్తున్నారు అనేది ఎవరన్నా అగ్రికల్చర్ సైంటిస్టులే చెప్పాలి ఇక. కానీ ఎటు తిరిగి పోరగాలకే వచ్చింది పరిశానంతా. చూసుకమ్మురువా చెప్పుక తిరగా అన్నట్టు అన్నీ ఫ్రీ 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 అని చెప్పుకుంటందుకు బాగానే ఉంటుంది, కానీ అసలు కథ గిట్లుంటుంది అన్నట్టు.
ఎంత దేశముదుర్లున్నారమ్మా దొంగ మొకపోళ్ళు. మెచ్చుకుంటే జనాలు ఒప్పుకోరు కానీ ఒక్కొక్కనికి ఒక్కో తీరు టాలెంట్ ఉంది. అగో ఏటీఎంలో పైసలు తీసుకోరానోళ్లకు హెల్ప్ చేసినట్టు చేసి ఎంత అలకగా పైసలు కొట్టేస్తున్నారో చూస్తే what a talent రా మీది అని మెచ్చుకుంటారు మీరు కూడా.
ఏ దొంగల కాలేజీల ట్రైనింగ్ తీసుకుంటున్నారో, ఏ రీసెర్చ్ ల్యాబ్లకి వెళ్ళి బయటకు వస్తున్నారో కానీ టాలెంటెడ్ దొంగలు ఏటీఎంల పైసలు తీస్తానికి ఆసరైతా అని అనుమానం రాకుండా ఎంతలుగా మోసం చేసిండి మొండితోక మొగపోడు. పాపం ఈ రైతన్న అకౌంట్లో పైసలు తీద్దామని ఏటీఎంకు పోయిండు. ఏటీఎంలో కార్డు పెట్టిండు కానీ అటెంక పైసలు ఎట్లా తీసుకోవాలనో తెలియక అట్లనే బీరిపోయి చూస్తున్నాడు. ఇక ఇదే సందని దొంగోడు సీన్లకు ఎంట్రీ ఇచ్చిండు. నేను తీసిస్తాగు పెద్ద మనిషి అన్నాడు. కార్డు పెట్టిండు, పిన్ను కొట్టమన్నాడు. చూసేది చూస్తుంటేనే ఆ రైతు కార్డును తప్పదీసి వానెంట తెచ్చుకున్న డమ్మీ కార్డును మిషన్లో పెట్టిండు. ఇక ఆ రైతుకు 3000 తీసి ఇచ్చిండు. కార్డును మంచిగా కొట్టేసిండు. ఇక గడిచేపటికి రైతన్న అకౌంట్లోకి వెళ్ళి 75,000 విత్డ్రా అయినాయని మెసేజ్ వచ్చే వరకు బుగులు పడి పోలీస్ స్టేషన్ కురికిండు. పోలీసు వాళ్ళు కేసు రాసుకొని ఏటీఎంలో సీసీ ఫుటేజ్ చూస్తే దొంగోని భాగవతం మొత్తం బయటపడది. ఈడ కార్డు తప్పదీసి పక్క పొంటి ఉన్న ఊర్లే ఏటీఎంలోకి వెళ్ళి 75,000 విత్డ్రా కొట్టిండని పోలీసు వాళ్ళు ఎంక్వైరీలో దొరకబట్టిరు. ఇక వాని కోసం అన్ని దిక్కుల జల్లెడ పట్టి దేవులాడుతురట ఇప్పుడు. అందుకే నిన్నీయాల ఎవ్వరిని నమ్మేటట్లేదు. ఏటీఎంలలో పైసలు తీసుకోరానప్పుడు ఎవరైనా తెలిసిన వాళ్ళతో పోయి విత్డ్రా కొట్టింది నయం. నమ్మితే పుచ్చిపోయిన వాళ్ళు ఇగో గిట్లా చేయబట్టే. అనంతపురం జిల్లా ఊరవకల్లు కాడైంది కథ.
అబ్బా అసలు ఇది కళా నిజమా? ఏదో పారి గిచ్చుకొని చూస్తాగుర్రి. అరే నిజమేనోళ్ళా? అమ్మో అయితే వాళ్ళంతా నిజంగానే అవుపడుతున్నారు. అగో రాముడు, లక్ష్మణుడు, హనుమంతుడు, సుగ్రీవుడు, జాంబవంతుడు, అంగదుడు కొడవళ్ళు చేతుల పట్టి పొలంలోకి దిగి వరి పంటను కోస్తున్నారు వాళ్ళ. అరే అవునంటే గట్ల చూస్తారు, నమ్ముతలేరా? కావాలంటే చూసిరా పోరి కల్లారా.
బ్రహ్మలు మొదలు నదులు వనంబులు నా అమృతములు విజిత కర్మము వేద శాస్త్రములు అంతారా ఈ జగమంతా
అగో అవు గదా, హనుమంతుడు, సుగ్రీవుడు, జాంబవంతుడు, అంగదుడు వానర వీరులంతా పొలంలో వరి కోతలు కోస్తున్నారు కదా. అగో అటుకే ఈ రాముల వారు విశ్వామిత్రుడు నిలబడితే ఇటు వీళ్ళంతా వంగి వరి కోస్తున్నారు వాళ్ళ ముంగట.
నదులు వనంబులు నా అమృతములు విజిత కర్ణము వేద శాస్త్రములు.
ఈ పాటికే సగం సమజ్ కావచ్చు ఈ క్యారెక్టర్ల వెనుక కాన్సెప్ట్ ఏందో. రాములోరి కళ్యాణానికి కోటి తలంబ్రాల కోసం కోతకొచ్చిన వరి పంట కోస్తున్నారు వీళ్ళు. తూర్పుగోదావరి జిల్లా గోకవరం మండలం అచ్యుతాపురం కాడ శ్రీకృష్ణ చైతన్య సంఘపోలు ప్రతిసారి వేసినట్టే ఈతాప కూడా రాములవారి గోటి తలంబ్రాల కోసం వేసిన పంటనట ఇది. పురుగుల మందులేం వాడకుండా న్యాచురల్గా నికాస్గా పెంచిన పంటనట ఇది. కోతకొచ్చిన ఈ పంటను రాజమండ్రి జానపద కళాకారులను పిలిపించి పూజలు చేసి కోపిచ్చి కోసిన కట్టలను పొలంలోనే కొన్నింటిని దులిపి ఆ వడ్లను పట్టుకొచ్చి రాములవారి పాదాల కాడ పెట్టి మొక్కిర్రు. అగో శ్రీరామాని ఎట్ట రాసిర్రో చూడిగా.
ఇదిగో సమర్పించాము నీ పాదాలకు శరణం. సహస్రనామ తత్తుల్యం రామనామం వరాననే.
ఇక ఈ పంటంతా గోపిచ్చి వచ్చిన ఆ వడ్లను 5 రాష్ట్రాలకు పంపి గోటితోని ఒలిపిచ్చి ఒంటిమిట్ట, అయోధ్య, భద్రాచలం అసంటి పుణ్యక్షేత్రాలకు రాములవారి లగ్గం నాటికి పంపిస్తారట.
ఈ యొక్క కలియుగంలో మన అచ్యుతాపురంలో మరి చక్కగా ఈ ఎకరంలో చక్కగా కోతలు కోసి విత్తనాలు నాటి పంటలు పండించి అవి భక్తులకు ఇచ్చి కోటితో కోటి తలంబరాలు ఒలిచి రాముల వారి కళ్యాణానికి సమర్పిస్తున్నాం.
ఇట్లా యేసుడు ఇది 14వ సారట.
శ్రీరామతత్వాన్ని ప్రచారం చేయడంలో భాగంగా 14వ కోటి తలంబరాల జ్ఞానయజ్ఞాన్ని ప్రారంభించి తలంబరాలను 800 కేజీలను కూడా 5 రాష్ట్రాల్లో 3000 మంది భక్తులకి ఇచ్చి గోటితో ఒలిపించి ఫిబ్రవరి నెలలో అయోధ్యలో కోటి కోటి తలంబ్రాల కళ్యాణం, అలాగే ఏప్రిల్లో భద్రాచలంలో శ్రీ సీతారాముల కళ్యాణానికి సమర్పించడం జరుగుతుంది.
కానీ ఇట్లా కలర్ఫుల్గా దేవుళ్ళ కాస్ట్యూమ్లు వేసుకొని రాములవారి పాటలు అందుకొని పొలంలో కోతలు కోస్తుంటే చూసిన వాళ్ళందరికీ ముద్దుగా అనిపించిందట అటుకేయి.
శ్రీరామ్ జై రామ్ జయ జయ రామ్.
100 గొడ్లను తిన్న రాబందు ఒక్క గాలి వానకు కొట్టుకపోయిందన్నట్టు 100 పోస్టులు వేసిన ట్విట్టర్ పిట్ట ఒక్క పోస్టు తోటి గోస్టు లెక్క తప్పించుకొని తిరిగిందట అని ఇట్లా కొత్త శాస్త్రం చెప్పుకోవచ్చు. ఇప్పుడు ఇంకా అర్థం కాలేదా? సినిమాల జీవి ఆర్జీవి సారు పంకపాటి పవర్లున్నప్పుడు పవర్ రేంజర్ లెక్కనే రెచ్చిపోయేసిన పోస్టులు ఇప్పుడు వర్మగారే ఇదేం కర్మరా బాబు అనుకునేటట్టు చేస్తున్నాయి. పోలీసోళ్ళు అరెస్టు చేయబోతే అగ్గిపెట్టె గుగ్గిపెట్టె లవ్వో లాటో చెంచో బయటో టాంగ్ టోంగ్ తంగళ్ళ పెద్దవ తస్కు తుస్కు అని దొరకకుండా తప్పించుకొని తిరుగుతుండట పాపం.
గోడ మీద గిరుక అసలే దొరక అని పోలీసు వాళ్ళకు సుక్కలు చూపిస్తుండు కదా సినిమాల జీవి ఆర్జీవి. నా దయ్యం సినిమాల జేడీ ఎంట పడే దయ్యాల లెక్క పోలీసు వాళ్ళు నా ఎంట పడుతుర్రేంద్ర నాయన అని ఫోను స్విచ్ ఆఫ్ పెట్టి చిక్కడు దొరకడు టైప్లా షెంగో బిల్లా అయిపోయిండు. అయితే పోలీసు వాళ్ళకు దొరికితే నేను తీసిన రాత్రి సినిమా లెక్కనే నా బతుకు కాలరాత్రి అవుతుందని క్షణక్షణం దౌడు తీస్తున్నాడట. వైసీపీ పవర్లున్నప్పుడు దిలిసే టీడీపీని చేసిన ట్రోల్సే బూతు లెక్క ఎంట పడుతున్నాయి ఇప్పుడు. అందుకే షాక్ అయిపోయి ఫోన్లు కూడా బంద్ పెట్టి నిశ్శబ్దుగా ఎటో వెళ్ళిపోయిండట. అనగనగా ఒక రోజు ఇట్లా వస్తుందని ఊహించని వర్మ గాయబైపోయింది ఇట్లా. అయితే ఓసారి కోయంబత్తూరులో ఉన్నాడు, ఇంకోసారి హైదరాబాద్లోనే ఉన్నాడు, లేదు లేదు ఫామ్ హౌస్లో ఉన్నాడు, లేదు ఇంకో హీరో ఇంట్లో ఉన్నాడని వార్తలు వస్తుండే వరకు పోలీసు వాళ్ళు కూడా పోయి వర్మ సార్ లెక్కనే వ్యూహం మార్చి టీంలను పంపి ఎంకులాడుతుర్రు. ఇక వర్మ ఎక్కడున్నా సరే డ్రాగన్ లెక్కనే ఎగిరిపోయి కొండలల్లో దాక్కున్న, అర్ధరాత్రి 12 అయినా డేంజరస్ జాగాలున్నా, డీ కంపెనీ ఏరియాలున్నా, వీరప్పన్ లెక్క జంగల్లున్నా, బెజవాడలున్నా అనుక్షణం వెంటాడుతాం. ఐస్ క్రీములు తినుకుంటా వర్మ ఏడ దాక్కున్నా దొరకబట్టి తీర్థం, డిపార్ట్మెంటు పరువును కాపాడుతాం, సర్కార్ తోటి మాట రాకుండా చూసుకుంటాం, ఆయనకు ఎవరు రక్షగున్నారో ఎరకబడతాం, ఎవలి కథ స్క్రీన్ ప్లే దర్శకత్వంలో పారిపోయిండో పసిగడతాం అని అంటున్నారు ఏపీ పోలీసు వాళ్ళు. కరోనా వైరస్ లెక్క కనిపించకపోవచ్చు, ఆయనను దాచిపెట్టిన డార్లింగ్ ఎవరైనా ఉండొచ్చు, మేం కూడా శివ లెక్కనే షైను మడత పెడతాం, ఆయన చేతులకు బేడీలేస్తాం, ధర్నా జరూరీ హే అని అనిపిస్తాం, దొరికితే రంగీలా చూపిస్తాం అని పోలీసు వాళ్ళు గట్టిగా ఫిక్స్ అయిపోయారు. ఇక ఇవన్నీ చూస్తుంటే ఏపీ సర్కారు రామ్ గోపాల్ వర్మకి ఆగు లగాదియా అన్నట్టే అనిపిస్తున్నది పో.
ఇవి ఆటి స్మార్ట్ వార్తలు. రేపు మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఏం చేస్తారు? చూస్తూనే ఉండ్రి TV9.